తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో రోడ్డు ప్రమాదం జరిగింది. వేగంగా వెళుతున్న కంపెనీ బస్సు అదే సమయంలో స్కూల్ పిల్లలను తీసుకువెళుతున్న బస్సును వేగంగా ఢీకొట్టింది. దీంతో బస్సులోని ముగ్గురు విద్యార్థులకి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికుల కథనం మేరకు శ్రీ సిటీలోని అకార్డు స్కూల్కు చెందిన బస్సు సూళ్లూరుపేటలోని విద్యార్థులను ఎక్కించుకొని స్కూల్కి వెళుతున్న సమయంలో స్థానిక అయ్యప్ప స్వామి ఆలయ సమీపంలో శ్రీ సిటీకి సంబంధించిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. ఈ క్రమంలో బస్సులో ప్రయాణిస్తున్న ముగ్గురు విద్యార్థులకు గాయాలయ్యాయి. గాయపడిన విద్యార్థులను స్థానికులు హుటాహుటిన శ్రీహరికోటకు సంబంధించిన సతీష్ ధావన్ స్మారక హాస్పిటల్కు తరలించారు. డాక్టర్లు పరిశీలించి అందులో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం చెన్నైకి తరలించారు. అనంతరం రవాణా శాఖ అధికారి బి అనిల్ కుమార్ స్కూల్ బస్సును క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా పట్టణ ఎస్ఐ కోట రహీం రెడ్డి మీడియాతో మాట్లాడుతూ బస్సు డ్రైవర్లకు ఈ నెల 20న సమావేశం నిర్వహించి వారికి తగు జాగ్రత్తలు, సూచనలు జారీ చేస్తున్నానని తెలిపారు. అలాగే బస్సు డ్రైవర్లు వారికి కేటాయించిన స్థలాల్లోనే బస్సు నిలిపి ఉద్యోగస్తులను ఎక్కించుకోవాలని తెలిపారు. బి అనిల్ కుమార్ మాట్లాడుతూ పట్టణంలో పలు బస్సులు అతివేగంగా వెళుతున్నాయని, దాంతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారని అన్నారు. బస్సులు నడిపేటప్పుడు నిర్లక్ష్యం తగదని తెలిపారు. పాఠశాల బస్సు డ్రైవర్లు విద్యార్థులను ఎక్కించేటప్పుడు, దింపేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని పట్టణ పాఠశాలల యాజమాన్యంకు తెలిపారు. నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ ప్రమాదంతో విద్యార్థుల తల్లిదండ్రులు బోరున విలపిస్తున్నారు.
సూళ్లూరుపేట మండలంలో శ్రీనగర్ కాలనీ లేఅవుట్ కరువు దగ్గర ఈ యొక్క ఎకార్డ్ స్కూల్ బస్సు కాలనీకి వెళ్తూ ఉండగా దానికి ఎదురుగా వస్తున్నటువంటి AP 39 TS 5126 Sri City private bus వచ్చి ఈ school bus back side hit ఇవ్వడం జరిగినది. స్కూల్ బస్సులో ఉన్నటువంటి ఇద్దరు పిల్లలకు గాయాలైనవి. మిగతా పిల్లలు సేఫ్గానే ఉన్నారు. మెరుగైన చికిత్స నిమిత్తం వాళ్ళిద్దరిని చెన్నైలోని రామచంద్ర హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. దీనిపై కేసు రిజిస్ట్రేషన్ చేసాం. అలాగే రేపు 20వ తారీఖున ఉదయం ఈ బస్సు డ్రైవర్లు, స్కూల్ బస్సు డ్రైవర్లు అందరికీ ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేసాం. వాళ్ళకి ఇచ్చినటువంటి స్లాట్స్లోనూ అక్కడ పార్కింగ్ ప్లేస్లోనే పార్క్ చేసి పెట్టుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద పార్క్ చేయకూడదు. అలాగే సూళ్లూరుపేట టౌన్లోకి ఎంటర్ అయినప్పుడు స్పీడ్ లిమిట్ అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే బస్సు డ్రైవర్లు నిర్లక్ష్యంగా కానీ, ఎక్కడన్నా కానీ, అతివేగంగా కానీ, కాస్త కొంత నిర్లక్ష్యంగా నడుపుతున్నా కానీ వెంటనే వాటి యొక్క ఫుటేజెస్ తీసి మాకు పంపించినట్లయితే వాళ్ళపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. అన్ని ప్రికాషన్స్ తీసుకుంటాం. దీనిపై మరింతగా దృష్టి పెట్టి చూసుకుంటాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈ సూళ్లూరుపేటలో ఈరోజు జరిగినటువంటి అకార్డ్ స్కూలు ఎస్కేటి బస్సుది చూసాము. దీనికి కావున వాళ్ళు ఓవర్ స్పీడ్కి వెళ్ళడం కారణమని నిర్ధారణ జరిగింది. ఈ స్కూల్ బస్సు డ్రైవర్లు అతిమించి వేగంతో ప్రయాణించడం, అలాగే కంపెనీ బండ్లు కూడా ఓవర్ స్పీడ్తో బాగా వెళ్ళేసి భయభ్రాంతులు చేస్తున్నారు. టూ వీలర్స్ని కానీ, ఫోర్ వీలర్స్ డ్రైవర్స్ కానీ, పబ్లిక్ ఆల్సో ఫుట్పాత్ నడిచే వాళ్ళని కూడా భయభ్రాంతులు చేస్తున్నారు. అది నిర్లక్ష్యం ద్వారా ఎక్కువ ఇలాగే నిర్లక్ష్యం ప్రదర్శిస్తుంటే ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా ఉంటాయి. నేను ముందుగా చెప్పేది హెచ్చరికగా చెప్తున్నాను. ఈ స్కూల్ బస్సులు కానీ స్టూడెంట్స్ని దింపేటప్పుడు ఎక్కేటప్పుడు ప్రికాషన్ తీసుకోవాలా. వాళ్ళ అటెండర్తో కంపల్సరీ ఫుట్పాత్ కాండి, ఫుట్ బోర్డ్ కాండి ఇతను రోడ్డు దాటి హౌస్కి రీచ్ అయ్యే విధంగా ఉన్నప్పుడే బస్సు కదలాల. నిర్లక్ష్యంగా అంటే మన దగ్గర జరగకపోయినా బయట వీడియోస్ అవుపుతూ ఉంటాయి. పిల్లవాడు స్కూల్ బస్సు దిగంగానే వాడు వెళ్ళిపోయాడని చెప్పేసి ఈజీగా వాళ్ళు బస్సు మూవ్ చేస్తారు. కానీ వాడు బస్సు ఆ టైర్స్ కిందే నలిగిపోవడం చూస్తున్నాం. దీనికి అటెండర్ కంపల్సరీ స్కూల్ యాజమాన్యం తీసుకోవాలా, బాధ్యతలు తీసుకోవాలా. తీసుకుంటే ఇలాంటి చిన్న చిన్న మైనస్ జరగకుండా ఉంటాయి. అలాగే డ్రైవర్లు కూడా అనుభవం ఉన్న సీనియర్ డ్రైవర్లనే ఎంచుకోవాలా. ఈ యూత్ని పెట్టుకుంటున్నారు, వాళ్ళకి మినిమం 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్స్ కావాలా. ఈ 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాడికి కొద్దిగా సీనియారిటీ ఉండటం వల్ల ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా ప్రికాషన్ తీసుకోవాలన్న ఆలోచన ఉంటుంది. ఇది యూత్ లైసెన్స్ ఎక్స్పీరియన్స్ లేకుండా, 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లేకుండా డ్రైవింగ్ లైసెన్స్ డ్రైవర్ అనేవాడు ఈ ఓవర్గా వెళ్ళడం, ఓవర్ స్పీడ్తో వెళ్ళడం, ఇలా జరిగినటువంటి ఈరోజు అకార్డ్ స్కూల్కి బ్యాక్ సైడ్ తగిలింది. బ్యాక్ సైడ్ వాళ్ళు అన్ని ప్రికాషన్స్ ఉన్నాయి, కాకపోతే ఇంకా బ్యాక్ సైడ్ గ్రిల్ పెట్టుకుంటే ఈ బార్డర్లు తగలకుండా వాళ్ళను సేవ్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఫ్రంట్ కద్ద, బ్యాక్ కాస్త ఎమర్జెన్సీ అడ్జస్ట్ ఈజీగా మూవ్ అయ్యే విధంగా ఉండాలి. హ్యామర్స్, ఫైర్ ఎగ్జాస్ట్ ఇలాంటి సడన్గా జరిగేటువంటి యాక్సిడెంట్ మనం కనిపెట్టలేం కాబట్టి ఈ ప్రికాషన్ ముందు తీసుకుంటే ఇలాంటి ప్రమాదాలు జరిగినా కూడా మనం చిన్న మైనస్తో తప్పించుకోవచ్చు. అలాగే ఇప్పుడు మన సీసీ బస్సులు ఉన్నాయి, ట్రావెల్స్ బస్సులు, కంపెనీ టైమింగ్స్ ఉన్నాయి. మార్నింగ్ కొద్దిగా ఎర్లీ పోవాలనే ఉద్దేశంతో లేటుగా డ్రైవరు బండి స్టార్ట్ చేసి కొద్దిగా ఎర్లీ పోవాలని చెప్పేసి ఓవర్ స్పీడ్ వెళ్తుంటాడు. అలా ఈవినింగ్ టైము రీచ్ అవడానికి, గమ్యానికి ఇంటికి చేరడానికి వాడు ఆ టైంలో కూడా ఓవర్ స్పీడ్తో వెళ్తున్నాడు. అలా కాకుండా ఒక మినిమం స్పీడ్తో వెళ్తూ భయభ్రాంతం చేయకుండా పబ్లిక్ని, టూ వీలర్స్ కానీ తర్వాత ఫోర్ వీలర్స్ కానీ చేయకుండా నిదానంగా వెళ్ళడం మంచిది.
ఇలాంటి ఓవర్ స్పీడ్తో వెళ్ళే వాళ్ళని కఠినంగా మేము చర్యలు తీసుకుంటాను. అలాగే స్కూల్ బస్సులతో వెళ్ళే చాలా కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి మాకు. స్కూల్ బస్సులు, చిన్న చిన్న మినీ వ్యాన్స్ కానీ వెళ్ళే వాళ్ళు ఓవర్ పబ్లిక్ని, స్టూడెంట్స్ని ఎక్కువగా ఒకే దాంట్లో తోసి ఎక్కువ స్టూడెంట్స్ని క్యారీ చేస్తూ పరిమితి మించి వాడు ఉన్న సీట్లు లేకుండా 10 సీట్లు అంటే వాడు 15 మంది ఎక్కించడం, 40 సీట్ అంటే 60 మంది ఎక్కించడం. ఆటోస్ 40 సీట్స్ అంటే స్కూల్ బస్కి 16 మెంబర్స్ని ఎక్కించడం. ఆటోస్ కూడా ఇది 4 3 4 4 4, ఒక డ్రైవరు ముగ్గురు ప్యాసింజర్లు ఎక్కాల. అలాంటి వాటికి 10 మందిని ఎక్కించడం, వాడు ఆ వెయిట్ని క్యారీ చేయలేక, బేర్ చేయలేక, స్టీరింగ్ కంట్రోల్ కాక యాక్సిడెంట్ అవుతున్నాయి. అదేవిధంగా వాళ్ళు బ్యాక్ ఉన్న డోర్ దగ్గర నిలబడి తర్వాత కూర్చొని కాళ్ళు బయట పెట్టడం వల్ల వెనకొచ్చే కార్లకి చిన్న టచ్ అయితే చాలు కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి. సైడ్ నిలబడుతుంటారు, నిలబడి వాడికి కంట్రోల్ కాక పడిపోతుంటాడు. ఇలాంటి అతి మించి వాడు ప్రయాణం చేసే ప్యాసింజర్లు ఎక్కుతున్నారు. అలా ఎక్కమాకండి. ఫస్ట్ చెప్పేది పబ్లిక్కి, పబ్లిక్ మీకు ఏడైనా 10 రూపీస్ 20 రూపీస్ ఆటో ఛార్జెస్ ఉంటుంది. వాడికి ఆ బండి కాబట్టి ఇంకో బండి ఫ్రీగా ఉన్న బండి ఎక్కాల. అలాగని ఒకే బండిలో 10 మంది 15 మంది ఎక్కేసి ఇలాంటి ప్రమాదాలకి బలి కావద్దని చెప్తున్నా, బలి కావద్దు. అలాగే డ్రైవర్స్ కూడా అతికి మించి ప్రయాణం ఎక్కించిన, అతి మించి వేగంతో పోయినా వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం.